Mystic vibration numerology. ఇంకొకటి పప్పులో కాలు వేయటం. ఇంగ్లీష్ numerology ఆ మాటకి వస్తే క్యాలెండర్ని ఫాలో ఎవరైనా కూడా రాత్రి 12 అయితే డేట్ మారుతుంది. మారుతుందా లేదా మీరు చెప్పండి. ఎవరైనా సరే రేపు పొద్దున్న 6 వరకు, అంటే సూర్యుడు వచ్చేసిన తర్వాత కూడా, 6 అయిపోయిన తర్వాత కూడా నిన్నటి డేట్ని కౌంట్ చేసుకుంటూ ఉండాల. మా అబ్బాయి 23వ తారీఖు పుట్టాడు. ఎప్పుడండి? 23వ తారీఖు రాత్రి 12 దాటిన తర్వాత 2 గంటలకి పుడితే 23నే పుట్టాడు. 23 నక్షత్రము, 23 లగ్నము, 23 పనిచేస్తుందండి 6 దాకా అంటే. మరి మిగిలిన ప్రపంచం అంతా 12 తర్వాత 24లోకి వెళ్ళింది కదండి. మరి అప్పుడు మీ చార్ట్ ఒకరోజు వెనక్కి వేద్దామా? ఇక్కడ తెలియకపోతే ఆ లెక్కలు పట్టుకుని అలాగే ఉంటే ఈ లెక్కలు పనిచేయట్లేదుగా, మీకు తేడా వచ్చేస్తుంది. మనిషి అన్నాక తప్పు చేయడం సహజమండి. మీ డేట్ ఆఫ్ బర్త్ మీరే తప్పు చెప్తుంటారు, సహజమే. అంటే మెసేజ్ పెట్టే సమయంలోనో టైప్ చేసే సమయంలోనో తప్పులు పెట్టేస్తూ ఉంటారు. మన డేట్ ఆఫ్ బర్త్ మనం ఎలా తప్పు పెడతామండి అని అనుకుంటే కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయండి. రాసేటప్పుడు ఎవరో ఒకళ్ళు మాట్లాడించడము, మెసేజ్ కొట్టేటప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడము, వచ్చినప్పుడు 10కి బదులు 19 వేసేయటాలు జరుగుతూ ఉంటాయి. టైపోగెరికల్ మిస్టేక్స్ అని వీటిని అన్నప్పటికీ కూడా లెక్కల్లో ఆ మిస్టేక్స్ రానివ్వకూడదు కదండి. లెక్కల్లో మిస్టేక్స్ రానివ్వకూడదు. అక్కడ కొన్ని కొన్ని వస్తున్నాయి. కాబట్టి చాలామందికి చాలా డౌట్ ఉన్న విషయం ఏమిటి అంటేనండి, మీరు 22 అర్ధరాత్రి 12 తర్వాత పుడితే మీరు 23లోకి వెళ్ళిపోతారండి. 23 లెక్కలే వేసుకోవాలి. 22లో ఉన్నటువంటి ఆస్ట్రలాజికల్ ఫ్యాక్టర్స్ని మేము పొద్దున్న దాకా 6 దాకా వేసుకుంటామంటే వేసుకోండి, తెలిస్తే చెయ్యండి. అది చాలా కష్టతరమైన పని, తెలిస్తే వేయండి. కానీ ఏదైనా సరే మనం ఒక వ్యవహారం చూస్తున్నాము అంటే ఇప్పుడు 22వ తారీఖు పుట్టినరోజు అని మనం జరుపుకోలేం కదా. మీరు 23లోకి ఎప్పుడు వచ్చేసారు? రాత్రి 12 అయ్యాక 23లోకి వెళ్ళిపోయారు. కానీ మీ లెక్క ఇంకా 22లోనే వేస్తే కనుక 22 ఏ వారం అయితే ఉందో 23 కూడా అదే వారం వేస్తారా? లెక్కలు ఎలా వస్తున్నాయి ఒకసారి ఆలోచించండి. తప్పులు తడకలు వస్తున్నాయండి. అటువంటప్పుడు మీ పేరు సరిగ్గా మీకు సరిపడినట్లు ఎలా కుదురుతుంది?
అస్ట్రాలజీ చెప్పండి, తప్పులేదండి, కరెక్ట్గా చెప్పండి, తప్పులేదు. అదేమి నిన్న మొన్న పురుడు పోసుకుని కళ్ళు విప్పిన శాస్త్రం కాదు. కానీ విశేషం ఏంటంటే మనకి ఎక్కడెక్కడ మ్యాటర్ దొరుకుద్దా, లిఫ్ట్ చేసేద్దామా, ఎక్కడ సెన్సేషనల్ మ్యాటర్ ఉంటుందా అని అనుకున్నప్పుడు కొంతవరకు బాగుంటుందండి. పర్సనల్ లెక్కల్లోకి అవి రావట్లేదండి. కాబట్టి పర్సనల్ లెక్కల్లోకి మ్యాటర్స్ వద్దు. అలాగ చాలా మటుకు తప్పులు తడగ్గా వస్తున్నటువంటిది ఇది. 12ంటికి ముందు పుడితే ముందు రోజు డేటే ఉంటుంది, 12 తర్వాత పుడితే తర్వాత డేటే అప్లై అవుతుంది. అక్కడ లెక్కలు సరిగ్గా వేసుకోలేదనుకోండి, తప్పు అయిపోతుంది. ప్రపంచం మొత్తం ఫాలో అవుతున్నది 12 తర్వాత డేట్ మారుతుంది. సో అక్కడ మనం రాసేసేటప్పుడు 23 డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నవాడిని 22లో రాస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. నిజమేనండి, ఏ సమయానికి నక్షత్రం స్టార్ట్ అయితే నెక్స్ట్ డే ఆ సమయం వరకు నక్షత్రం కంటిన్యూ అవుతుంది. అది 24 గంటల ప్రమాణం అండి. రాశి ఎంతసేపు ఉండాలో అంతా ఉంటుంది, అది ప్రమాణం. లగ్నం ఎంతసేపు ఉండాలో ఉంటుంది ప్రమాణం. మీరు ఎప్పుడైనా ఆస్ట్రాలజికల్లో వేసి చూడండి, ముళ్ళు తిరుగుతూ ఉంటుంది టక్క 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 టక్కమని. ఆస్ట్రానమీ లెక్కలు ఇవి మారుతూ ఉంటుందండి. ఒక గంట కింద సూర్యుడు ఉన్నటువంటి లెక్క ఒక గంట తర్వాత అక్కడ ఆ లెక్కలో ఉండదు. మూమెంట్ అండి, మన భూమి తిరుగుతూనే ఉంటుంది కదా. మరి ఈ వేగాన్ని ఎవరికి ఇస్తారు? అందుకే అంటున్నానండి, పొరపాటు పడకండి, కంగారు పడిపోకండి, ఎవరి పని వాళ్ళని చేయనివ్వండి. తప్పే లేదండి, మనకి నాలెడ్జ్ ఉండడంలో తప్పు లేదు. కానీ డాక్టర్కి ఉండే నాలెడ్జ్ కానివ్వండి, ఒక ఇంజనీరింగ్కి ఉండే నాలెడ్జ్ కానివ్వండి, ఒక ఫ్యూచర్ని చూసే వ్యక్తికి ఉండే నాలెడ్జ్ కానివ్వండి, మనం డిజిటల్గా అందుకోవాలి అంటే తప్పేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.